అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త అయితే చెప్పబోతున్నారు. ఈ నెల ఆరో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన నిర్ణయం తీసుకుని మహిళలంతా కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుంటే ఒక్కొక్క మహిళకు కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను విడుదల చేసేందుకు ఆయన అవకాశం ఇవ్వబోతూ ఉన్నారు. ఎందుకంటే మనకు మహిళలు ఆర్థికంగా బలోపేతంగా ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్నీ కూడా బాగుంటాయనే ఉద్దేశంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇక ఫిబ్రవరి ఆరో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం అయితే రాబోతుంది. ఇప్పటికే కొన్ని పథకాలను అమలు చేశామని, ఇక రాబోయే రోజుల్లో మరికొన్ని పథకాలను కూడా అమలు చేస్తామని చెప్తున్నటువంటి ఆయన తాజాగా ఈ యొక్క మహిళలందరికీ కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను ఇచ్చేందుకు ఆయన మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తున్నారు. ఇక ఏ మహిళలకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది, ఇక ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఇవన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. దయచేసి ఎవరైతే మనకు వీడియో చూస్తున్నారో వాళ్ళంతా కూడా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక లాస్ట్ వరకు చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అందించేటువంటి మరిన్ని పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. నల్ల కలర్లో ఉంటుంది. దానిపైన నొక్కితే చాలు. ఆ నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారం మీకు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ఏపీ ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పబోతున్నారు, మహిళలకు ఎప్పటి నుంచి ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు అనే సమాచారంలోకి అయితే మనం వెళ్ళిపోదాం. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఫిబ్రవరి ఆరో తారీఖున అంటే ఈ నెల ఆరో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉంటారో వారందరికీ కూడా ఆయన సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వబోతున్నారు. ఇక ఏ పథకానికి సంబంధించి ఇస్తున్నారనేది చూస్తే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ముఖ్యంగా మహిళల ఆర్థికాభివృద్ధి లక్ష్యంగా మహిళలను గొప్పవారిగా చేయాలి, రాష్ట్రంలో మహిళలు బాగుంటే రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతో ఆయన మహిళలకు ప్రత్యేకమైనటువంటి పథకాలను తీసుకొచ్చారు ఈ సూపర్ సిక్స్లో. ఇప్పటికే మహిళలందరికీ కూడా ఏడాదికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ప్రారంభించినటువంటి ఆయన తాజాగా మహిళలందరికీ కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని కూడా విడుదల చేయబోతున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి అంటే నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా మీకు అందించడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఇక గత ప్రభుత్వంలో సీఎం జగన్ గారు మనకు ఒక్కొక్క మహిళకు కూడా వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను అందించేవారు. ఇక ఆ పథకానికి మినహాయింపుగా మనకి ఇక్కడ ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా మన ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి మహిళకు కూడా నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను ఇస్తున్నారు. ఇక గతంలో మనకు కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన వారికి మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తించేది. ఇక్కడ మన కూటమి ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్ని కులాల వారికి కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపజేశారనమాట. అంటే ఏ కులమైనా కానివ్వండి, ఓసీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ, మైనారిటీలు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూర్చుతున్నట్లు కూడా చెప్పడం జరిగింది. ఇక గతంలో మనకు నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు వయసున్న వారికి మాత్రమే ఆ పథకం వర్తించేది. ఇక్కడ అలా కాకుండా పద్దెనిమిది సంవత్సరాల నుంచి మనకు యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసున్నటువంటి మహిళలంతా కూడా ఈ యొక్క పథకానికి అర్హులన్నమాట. ఇక గతంలో ఒకరికి మాత్రమే ఈ పథకం అనేది వర్తించేది. ఇక్కడ మనకు ఎంతమంది మహిళలు ఉన్నా కూడా అంటే రేషన్ కార్డులో నమోదయ్యి ఒక కుటుంబంలో పెళ్లి అయినా పెళ్లి కాకపోయినా కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి మహిళలు ఉంటే చాలు, వారందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి ద్వారా ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఆరో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది వర్తించేందుకు ఆయన అంటే ఈ పథకాన్ని అమలు చేసేందుకు ఆయన సిద్ధమయ్యారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ విషయాన్ని గమనించి మీరు కొన్ని రకాల పత్రాలను సిద్ధం చేసుకోవాలి. కొన్ని ప్రూఫ్స్ అనేటివి మీరు మీ దగ్గర పెట్టుకోవాల్సి ఉంటుంది. రెడీగా పెట్టుకున్నట్లయితే ప్రభుత్వం అవకాశం ఇచ్చిన వెంటనే కూడా మీరు దరఖాస్తు చేసుకోవడానికి ఉపయోగం ఉంటుందన్నమాట. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసున్నటువంటి మహిళలంతా కూడా ration card, Aadhaar card, bank account, caste certificate, income certificate, ఈ ఐదు రకాల ప్రూఫ్స్, ఈ ఐదు రకాల జిరాక్సులు కూడా మీరు మీ దగ్గర ఉంచుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకుంటే ఈ పత్ర ఈ పథక ఈ పత్రాలన్నీ కూడా మీ దగ్గర ఉంటే వీటి ద్వారా మీకు ఈ పక్క ఈ పథకం వర్తించినట్లే అన్నమాట. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసున్నటువంటి మహిళలంతా కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మేలు చేస్తామని ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇక ఇప్పటికే ఈ పథకాన్ని అమలు చేయాల్సిన కూడా రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది, ఆర్థికంగా అప్పుల్లో ఉంది, అన్ని వ్యవస్థలు కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి. వాటన్నిటిని కూడా సరిచేసే పనిలో ఉన్నాం. ఇవన్నీ కూడా సరైన తర్వాత ఒక్కొక్క పథకాన్ని కూడా ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చానో ఆ హామీలలో ఒక్కొక్క పథకాన్ని కూడా అమలు చేస్తూ ఉంటామని కూడా ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. కాబట్టి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మనకు ఆరో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు కేబినెట్లో నిర్ణయం తీసుకుంటారని, ఈ పథకాన్ని మహిళలందరికీ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారని కూడా మనకి ఇక్కడ అప్డేట్ అయితే రావడం జరిగింది. కాబట్టి మహిళలు గుడ్ న్యూస్ అయితే వస్తుందని మనం కూడా ఆశిద్దాం. ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా నేను మీకు అందిస్తూనే ఉంటాను. అలాగే మనం ముందుగానే ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటే ఎవరి సహాయము లేకుండా ప్రభుత్వం అవకాశం ఇచ్చిన తర్వాత మనం సచివాలయాల చుట్టూ, మీ సేవల చుట్టూ తిరిగేదానికన్నా ముందే తీసుకుని పెట్టుకుంటే ఇవన్నీ కూడా మనకు రెడీగా ఉన్నట్లయితే ప్రభుత్వం అవకాశం ఇచ్చిన వెంటనే అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి మహిళ కూడా రెడీ చేసుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.